Hi friends, today special recipe Navratri special Shenige Gudalu. పూర్వకాలంలో దేవునికి కూడా నైవేద్యం చేసేవారు. సో let's make it సింపుల్గా ఇంట్లోనే ట్రై చేద్దాం. ముందుగా మనం రా శనగ గుడాల్ని తీసుకోవాలి. వన్ కేజీ తీసుకోవాలి. చూడండి ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇలా ఒక బాయిల్ తీసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసి ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ దాకా సోక్ చేసుకోవాలి. ఆఫ్టర్ సోక్ చేసుకున్న తర్వాత సో ఇలా మనం కుక్ చేసుకోవాలి. ఇలా పొంగు వచ్చినప్పుడు మనం ఇలా తీసుకోవాలి. ఇలా పొంగుని మొత్తం మనం తీసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఫ్రెండ్స్, మీరు నవరాత్రిలో మోస్ట్లీ ఏ రెసిపీ ప్రిపేర్ చేస్తారో నాకు షేర్ చేయండి. ఇలా మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, ఉడకడం కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం చెక్ చేద్దాం ఎంతవరకు ఉడికిందో చూద్దాం రండి. సో ఇలా తీసుకొని ఇలా మనం చెక్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ డన్, ఉడికింది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసి, ఫ్రెండ్స్ ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్. సో ఇలా మనం గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ ఈ వాటర్ నన్ని మనం రిమూవ్ చేసుకోవాలి. ఈ స్టెప్ చాలా పర్ఫెక్ట్గా చేయాలి ఫ్రెండ్స్. సో ఇలా మొత్తం రిమూవ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇలా పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక సిక్స్ టు సెవెన్ దాకా మిర్చిలను కట్ చేసుకుంటున్నాను. మీకు సరిపడన్ని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ ఆనియన్స్ని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీ స్టైల్లో మీరు కట్ చేసుకోండి. ఇలా ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టూ కప్ ఆయిల్ని వేసి ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు ఆవాలు, జీరా, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసి బాగా ఫ్రై చేయండి. అండ్ అలాగే ఆనియన్స్ కూడా వేసి మళ్ళీ ఒకసారి కుక్ చేయండి. అలాగే ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అక్క ముక్క దంచుకున్న అల్లుల్లి వేసి మిక్స్ చేయండి. అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపుని వేసి బాగా కలుపుకోండి. ఫ్రెండ్స్, స్మెల్ మాత్రం నెక్స్ట్ లెవెల్. సో ఇప్పుడు ఇందులో టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోండి. మనం ఉడకబెట్టుకున్న గుడల్ని ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక two to three minutes medium ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయండి. అలాగే ఇప్పుడు ఇందులో హాఫ్ లెమన్ జ్యూస్ని స్ప్రెడ్ చేయండి. ఇలా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియా మసాలా వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఫెస్టివల్లోకి లేకుంటే నైవేద్యంగా కూడా ప్రిపేర్ చేయవచ్చు. చూడండి, చూస్తూ ఉంటే తినాలని ఉంది కదా! సో మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోండి. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. ఫైనల్ స్టెప్, ఇప్పుడు కోరియాండర్ని స్ప్రెడ్ చేయండి. అంతే, సూపర్ టేస్టీ Shenige Gudalu ready. మరిన్ని ఫెస్టివల్ రెసిపీ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.